నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము పంచాశః సర్గః యాభైయవ సర్గ. రావణుడు ప్రేరేపింపగా లంకకు ఎందుకు వచ్చినావని ప్రహస్తుడు హనుమంతుని ప్రశ్నించుట, రాముని దూతగా వచ్చినానని హనుమంతుడు చెప్పుట. తముద్వీక్ష్య మహాబాహుః పింగాక్షం పురతః స్థితం కోపేన మహతావిష్టో రావణో లోక రావణః శంకాహృతాత్మా దధ్యౌ స కపీంద్రం తేజసావృతం. గొప్ప బాహువులు కలవాడు, లోకములను ఏడ్పించినవాడు అయిన ఆ రావణుడు తన ఎదుట నిలచిన ఆ వానరుని తల ఎత్తి చూచి కోపావిష్టుడై మనస్సులో ఏవేవో శంకలు కలుగగా గొప్ప తేజస్సు చేత ఆవరింపబడి ఉన్న ఆ వానర శ్రేష్ఠుని గూర్చి ఈ విధముగా ఆలోచించెను. కిమేష భగవాన్ నందీ భవేత్ సాక్షాదిహాగతఃయేన శప్తోస్మి కైలాసే మయా సంచాలితే పురా సోయం వానరమూర్తిః స్యాత్ కిం స్విద్బాణో మహాసురః. పూర్వము నేను కైలాస పర్వతమును కదల్చినప్పుడు నన్ను శపించిన నందియే ఈ రూపమున ఇక్కడికి వచ్చినాడా, లేక ఇతడు వానర రూపముతో వచ్చిన మహాసురుడైన బాణుడా? సరాజారోషతాం రాక్ష ప్రహస్తం మంత్రి సత్తమం కాలయుక్తమువాచేదం వచో విపులమర్థవత్. ఆ రావణుడు రోషము చేత ఎర్రబడిన నేత్రములతో మంత్రిశ్రేష్ఠుడైన ప్రహస్తునితో కాలానుగుణము అర్థపూర్ణము సంక్షిప్తము అయిన ఈ మాటలు పలికెను. దురాత్మా పృచ్ఛ్యతామేష కుతః కిం వాత్ర కారణం వనభంగే చ కోస్యార్థో రాక్షసీనాం చ తర్జనే. ఈ దురాత్ముడు ఎక్కడ నుండి వచ్చినాడో, ఎందుకు వచ్చినాడో, వనమును విరిచివేసి రాక్షస స్త్రీలను ఎందుకు భయపెట్టినాడో అడుగుము. మత్పురీమప్రధృష్యాం వా గమనే కిం ప్రయోజనం అయోధనే వా కిం కార్యం పృచ్ఛ్యతామేష దుర్మతిః. ఎదిరింపశక్యము కాని నా నగరమునకు ఏ ప్రయోజనమును ఉద్దేశించి వచ్చినాడో, ఎందుకు యుద్ధము చేసినాడో ఈ దుర్మతిని అడుగుము. రావణస్య వచః శ్రుత్వా ప్రహస్తో వాక్యమబ్రవీత్ సమాశ్వసి భద్రం తే నభీః కార్యాత్వయా కపే. రావణుని మాటలు విని ప్రహస్తుడు హనుమంతునితో ఇట్లు పలికెను: ఓ వానరుడా, ఊరడిల్లుము, కంగారు పడకుము, నీకు క్షేమమగుగాక, నీవేమీ భయపడనవసరము లేదు. యది తావత్వమింద్రేణ ప్రేషితో రావణాలయం తత్వమాఖ్యాహి మా భూత్తే భయం వానర మోక్ష్యసే. ఓ వానరుడా, నీవు ఇంద్రుడు పంపగా ఈ లంకకు వచ్చినావా? యథార్థము చెప్పుము, భయపడకుము, నిన్ను విడిచివేయగలము. యది వైశ్రవణస్యత్వం యమస్య వరుణస్య చ చారరూపమిదం కృత్వా ప్రవిష్టో నః పురీమిమాం విష్ణునా ప్రేషితో వాపి దూతో విజయకాంక్షిణా. ఈ గూఢచారి రూపముతో మా నగరములోనికి ప్రవేశించినావు. నిన్ను కుబేరుడు పంపినాడా, యముడు పంపినాడా, వరుణుడు పంపినాడా, లేక విజయమును కోరుచు విష్ణువు నిన్ను దూతగా పంపినాడా? నహి తే వానరం తేజో రూపమాత్రం తు వానరం తత్వతః కథయస్వాద్య తతో వానర మోక్ష్యసే. ఓ వానరా, నీ రూపము వానర రూపము వలె ఉన్నది, కాని నీ తేజస్సు మాత్రము వానరులకు ఉండదగినది కాదు. ఇప్పుడు సత్యము చెప్పుము, పిదప నిన్ను విడిచిపెట్టివేసెదము. అనృతం వదతశ్చాపి దుర్లభం తవ జీవితం అథవాయన్నిమిత్తస్తే ప్రవేశో రావణాలయే. అసత్యము చెప్పినచో నీవు జీవించుట కష్టము, లేదా ఎవ్వరూ పంపకుండా నువ్వే వచ్చినచో రావణ గృహములోనికి ఎందుకు వచ్చినావో చెప్పుము. ఏవ ముక్తో హరిశ్రేష్ఠస్తదా రక్షో గణేశ్వరం అబ్రవీన్నాస్మి శక్రస్య యమస్య వరుణస్య వా ధనదేన నమే సఖ్యం విష్ణునా నాస్మి చోదితః జాతిరేవ మమ త్వేషా వానరోహమిహాగతః. ప్రహస్తుని మాటలు విని హనుమంతుడు రావణునితో ఇట్లు పలికెను: నేను యమునకు కాని దేవేంద్రునకు కాని వరుణునకు కాని సంబంధించిన వాడను కాను. నాకు కుబేరునితో సంబంధమేదీ లేదు. నన్ను విష్ణువు పంపలేదు. నేను మారు రూపములో రాలేదు. నేను వానరుడను. ఇదే నా జాతి. ఈ నగరానికి రావలెననియే వచ్చినాను. దర్శనే రాక్షసేంద్రస్య దుర్లభే తదిదం మయా వనం రాక్షసరాజస్య దర్శనార్థే వినాశితం. నీ దర్శనము అంత తేలికగా లభించదు. కావున నీ దర్శనము లభించుటకై ప్రసిద్ధమైన ఈ ఉద్యానమును నశింపజేసినాను. తతస్తే రాక్షసాః ప్రాప్తా బలినో యుద్ధకాంక్షిణః రక్షణార్థం తు దేహస్య ప్రతియుద్ధా మయారణే. అప్పుడు బలవంతులైన ఆ రాక్షసులందరూ యుద్ధము చేయుటకై వచ్చినారు. నాకు నా దేహమును రక్షించుకొనుటకు మాత్రమే వారితో యుద్ధము చేయవలసి వచ్చినది. అస్త్రపాశైర్న శక్యోహం బద్ధుం దేవాసురైరపి పితా మహాదేవ వరో మామాప్యేషోభ్యుపాగతః. దేవతలు అసురులు కూడా నన్ను అస్త్రపాశములతో బంధింపజాలరు. నీకు ఏవేవో వరములు లభించినట్లే నాకు కూడా ఈ వరము బ్రహ్మదేవుని నుండే లభించినది. రాజానం ద్రష్టు కామేన మయాస్త్రమనువర్తితం విముక్తో హ్యహమస్త్రేణ రాక్షసైస్త్వభిపీడితః కేనచిద్రాజకార్యేణ సంప్రాప్తోస్మి తవాంతికం. నిన్ను చూడవలెను అను కోరిక చేతనే నేను అస్త్రబంధమునకు లొంగి ఉంటిని. రాక్షసులు నన్ను బంధింపగానే అస్త్రము నన్ను విడిచివేసినది. ఒకానొక రాజకార్యము చేత నేను నీ వద్దకు వచ్చినాను. దూతోహమితి విజ్ఞేయో రాఘవస్యామి తౌజసః శ్రూయతాం చాపి వచనం మమ పథ్యమిదం ప్రభో. ఓ రాక్షసరాజా, నేను అపరిమితమైన తేజస్సుగల రాముని దూతను అని తెలిసికొనుము. హితమైన మాట చెప్పుచున్నాను వినుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే పంచాశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.